ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఇవాంజలిస్ట్, గ్లోబల్ పీస్ ప్రెసిడెంట్, ప్రపంచ శాంతి party founder doctor K A Paul online betting apps పై కీలక చర్య తీసుకున్నారు. దేశవ్యాప్తంగా చట్టబద్ధమైన, అక్రమమైన అన్ని రకాల బెట్టింగ్, గ్యాంబ్లింగ్ యాప్స్ ను నిషేధించాలని కోరుతూ సుప్రీంకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాఖలు చేశారు. నిన్న ఆంధ్ర భవన్లో మీడియాతో మాట్లాడిన డాక్టర్ కేఏ పాల్, ఈ యాప్ల కారణంగా వేలాది మంది యువత ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. కేవలం తెలంగాణలోనే గత ఏడాదిలో తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది యువకులు ఆర్థిక, మానసిక ఒత్తిడితో ఆత్మహత్యలు చేసుకున్నారని, కొన్ని బిలియన్ల ఆదాయాల కోసం మిలియన్ల జీవితాలను పణంగా పెట్టే హక్కు ఎవరికీ లేదు అని డాక్టర్ కే పాల్ తీవ్రంగా మండిపడ్డారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి చెందిన ప్రముఖ ఎంపీ మరియు సీనియర్ నేతను కలిసినట్లు డాక్టర్ కే పాల్ తెలిపారు. ఈ అంశాన్ని పార్లమెంటులో ఈ వారం ప్రస్తావించినట్లు ఆయన హామీ ఇచ్చారని వెల్లడించారు. ఈ పిల్లో సచిన్ టెండూల్కర్, షారుఖ్ ఖాన్ మరియు పలు దక్షిణాది సినీ నటుల పేర్లు ప్రస్తావిస్తూ, మీరు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయడం ద్వారా తమ అభిమానులను తప్పుదోవ పట్టించారని, ఇది తీవ్రంగా శిక్షించదగిన నేరమని డాక్టర్ కేఏ పాల్ స్పష్టం చేశారు. తెలంగాణ పోలీసులు ఇప్పటికే ఇరవై ఐదు మంది సెలబ్రిటీలపై ఎఫ్ఐఆర్లు నమోదు చేసినందుకు అభినందనలు తెలిపారు. కానీ వెంటనే బెయిల్ మీద బయటకు వచ్చేసే టోకెన్ అరెస్టులు కాకుండా నిజమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన వాళ్ళు ప్రజల ముందు క్షమాపణ చెప్పాలి. గ్యాంబ్లింగ్ యాప్స్ ల ద్వారా పొందిన డబ్బును బాధిత కుటుంబాలకు తిరిగి ఇవ్వాలి, లేదా అరెస్టుకు సిద్ధంగా ఉండండి అంటూ డాక్టర్ కేఏ పాల్ గట్టి హెచ్చరిక జారీ చేశారు.